యుద్ధరంగంలో పిల్లిలాగా మారి యుద్ధరంగంలో ఇక మేము భరించలేము, భారతదేశం దయచేసి కాల్పుల విరమణ చేయాలి అని అమెరికా కాళ్ళు, సౌదీ అరేబియా కాళ్ళు పట్టుకున్నటువంటి పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయిన తర్వాత ఇప్పుడేమొచ్చేసి 4 రోజుల్లోనే మేము భారత్ అహాన్ని అణచివేశాము. మే నెలలో భారతదేశం మాపై విరుచుకుపడినప్పుడు మేము వ్యూహాత్మకంగా స్పందించి భారతదేశాన్ని దెబ్బ కొట్టగలిగాం. అలాగే ఈ కాల్పుల విరమణకి కృషి చేసినటువంటి ట్రంప్కి కూడా కృతజ్ఞతలంటూ పాకిస్తాన్ 79వ స్వతంత్ర వేడుకలకి ముందు అంటే ఆ బుధవారం రాత్రి అయితే ఒక కార్యక్రమంలో షాబాజ్ షరీఫ్ అయితే ఈ మాటలు ఆడినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇవి 2 రోజులు ఆలస్యంగా బయటకు వచ్చాయి. అంటే ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ నడ్డి విరిచేశాం. అటు ఒకవైపు అమెరికాతోటి, సౌదీ అరేబియాతోటి, మరికొన్ని దేశాలతోటి ఎలాగైనా సరే భారతదేశాన్ని దయచేసి ఆపండి అని మొరపెట్టుకున్న సమయంలో మీరు మీ డీజీఎంఓతో బ్రీఫింగ్ ఇవ్వండి, అటు నుంచి కూడా వాళ్ళు స్పందిస్తారు అని అమెరికా, సౌదీ అరేబియా ఇచ్చినటువంటి సలహా ప్రకారం వాళ్ళు పాకిస్తాన్ డీజీఎంఓ మన డీజీఎంఓతో మొరపెట్టుకుంటే మనం కాల్పుల విరమణకి ఒప్పుకున్నాం. అయితే తను ఎక్కడా కూడా తగ్గినా సరే అమెరికా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సహాయం చేస్తుంది కదా పాకిస్తాన్కి. ఈ పాకిస్తాన్ ఏమొచ్చేసి ఇప్పుడు అమెరికా సహాయంతో రెచ్చిపోతుంది అన్నమాట. మొన్న ఆసిమ్ మునీర్ కూడా అమెరికా వెళ్ళి విపరీతంగా రెచ్చిపోయాడు. ఇప్పుడేమో షాబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి పాకిస్తాన్లో రెచ్చిపోయాడు. వాస్తవానికి ఆపరేషన్ సింధూర్లో భారతదేశ సొంత తయారీ ఏ విధంగా ఉందో, అలాగే డిఫెన్స్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో ప్రపంచానికి తెలిసింది. ఈరోజు ఒక్క పాకిస్తాన్కి మాత్రమే కాదు, చైనాకి చెందినటువంటివి, అలాగే అమెరికాకి చెందినటువంటి టెక్నాలజీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయింది.